Character artist Brahmaji తెలుసు కదా, ఈయనకి ఇండస్ట్రీలో చాలా మంచి పేరు ఉంది. పెద్ద పెద్ద హీరోలు అందరికీ కూడా ఈయన చాలా క్లోజ్. ఇండస్ట్రీలో చాలా మంచివాడు, చాలా సౌమ్యుడు, ఎవరితోని గొడవలు పడ్డని చెప్పేసి Brahmaji ని అందరూ కూడా ఎప్పుడూ నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటారు. కానీ అలాంటి Brahmaji ఈ రోజు ఒక గొడవలో ఇరుక్కుపోయి అందరితోని భయంకరంగా తిట్టించుకుంటున్నారు. మామూలుగా కాదనమాట. అసలు Brahmaji చేసిన తప్పేంటి, ఆయన ఏ గొడవలు ఇరుక్కుపోయారు అనేది ఇప్పుడు డీటెయిల్గా మాట్లాడుకుందాం. వైఎస్ఆర్సీపీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్లో ఒక ట్వీట్ వేశారు. ఆ ట్వీట్లో విజయవాడలో మునిగిపోయిన వరద బాధితులకి గవర్నమెంట్ సరిగ్గా హెల్ప్ చేయలేదని, సీఎం చంద్రబాబు సరిగ్గా పట్టించుకోలేదని ఇంకా చాలా విషయాలు మాట్లాడారు. ఆ ట్వీట్ కింద దానికి Brahmaji అయితే రిప్లై ఇచ్చారనమాట. Brahmaji రియాక్ట్ అయ్యారు. ఆయన రియాక్ట్ అవడం తప్పు కాదు, కానీ ఆయన రియాక్ట్ అయ్యి పెట్టిన కామెంట్స్ తప్పు అనమాట. ఆయన ఏమన్నారంటే, మీరే కరెక్ట్ సార్, వాళ్ళు చేయలేరు సార్, ఇక నుంచి మనం చేద్దాం సార్, ఫస్ట్ మనం ఒక 1000 కోట్లు రిలీజ్ చేద్దాం సార్, మన వైఎస్ఆర్సీపీ క్యాడర్ మొత్తాన్ని రంగంలోకి దింపుదాం, మనకి జనాలు మాత్రమే ముఖ్యం సార్, గవర్నమెంట్ కాదు సార్, మనం చేసి చూపిద్దాం సార్, జై జగన్ అని కొంచెం వెటకారంగా వ్యంగ్యంగా వైఎస్ జగన్ గారిని తిడుతూ కామెంట్ పెట్టారనమాట. యాక్చువల్లీ మీకు తెలుసో తెలీదో, Brahmaji మెగా ఫ్యామిలీకి ఆల్మోస్ట్ ఒక దాసుడు లాంటి వాడు, పవన్ కళ్యాణ్కి డై హార్ట్ ఫ్యాన్ అనమాట. సో పవన్ కళ్యాణ్ మీద ఇష్టంతో, వైఎస్ జగన్ మీద ద్వేషంతో ఈ ట్వీట్ పెట్టుండొచ్చు, తప్పు కాదు. కాకపోతే ఆ ట్వీట్ పెట్టిన తర్వాత కాసేపటికి డిలీట్ చేస్తారు. ఆ తర్వాత Brahmaji అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లోంచి ఇంకొక ట్వీట్ వచ్చింది. అదేంటంటే, ఎవరు నా ట్విట్టర్ అకౌంట్ని హ్యాక్ చేసి ఆ ట్వీట్ పెట్టారు, ఆ ట్వీట్కి నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి Brahmaji ట్వీట్ చేశారనమాట. ఇది చూసి జనాలు అందరూ ఘోరంగా నవ్వుకుంటున్నారు, ఇంకా దారుణంగా తిడుతున్నారు. అరే మమ్మల్ని ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటున్నావా, నీ ట్విట్టర్ అకౌంట్ హ్యాక్ చేస్తే వాళ్ళు ఏమైనా ఒక్క ట్వీట్ వేసి వదిలిపెడతారా? బోల్డ్ అని ట్వీట్స్ వేస్తారు. కానీ ఒకే ఒక ట్వీట్ వేసి ఆ తర్వాత వెంటనే డిలీట్ చేసేసి మళ్ళీ వెంటనే నువ్వే రిప్లై ఇచ్చేసి ఎవరో హ్యాక్ చేశారని చెప్పి సోది కబుర్లు చెప్తున్నావు ఎందుకురా అని చెప్పేసి జనాల్ని ఎర్రిపప్పుల లెక్కేయకు, ఎవడు కామెడీ కాదని చెప్పేసి దారుణంగా Brahmaji గారిని అయితే తిడుతున్నారు. పోనీ ట్వీట్ వేస్తే వేశారు, అనవసరంగా డిలీట్ చేసి సైలెంట్గా ఉంటే పోయే. నేను వేయలేదు, ఎవరో హ్యాక్ చేసి నా బదులు వేశారని చెప్పడం అనేది ఫుల్ కామెడీ అయిందనమాట. పాపం అనవసరంగా Brahmaji అయితే బుక్ అయిపోయారు. ఈ విషయంలో ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అనేది మీరు కింద కామెంట్ రాయండి.